SG yes, Consultancy Services study MBBS in Russia, Philippines, Uzbekistan. ఇంతకాలం నేను బ్యాచులర్ గా ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది ఐఎమ్ వెరీ లక్కీ ఎందుకని లేకుంటే ఇలాంటి అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకునే అదృష్టం దొరికేది కాదుగా ఇంతకి మనం పెళ్లి ఎప్పుడు చేసుకుందాం నువ్వు ఎప్పుడంటే అప్పుడే ఎవరు నువ్వు తాళి కట్టించుకున్న పాపానికి ఇతని భార్య నిరు నా కొడుకు కోసం వచ్చాను నముత పెళ్లి అయిన వాడుతున్నాను ఒక పిడ్డకి తండ్రివే నడుము నడవచ్చు అని చెప్పి మోసం చేస్తావా చిన్న దే నువ్వు నాలుగేళ్లు జైల్లో ప్రత్యక్షింస అనుభవించాను దానికి నేనెంత ఫీల్ అవ్వాలి అందులో నా తప్పేం లేదు ఇన్సూరెన్స్ డబ్బుతో నువ్వు బాబు సుఖంగా ఉంటారనే నేను అలా చనిపోయినట్టు చేశాను అంతేకాని నిన్ను అనుమానిస్తారనుకోలేదు మరి కీర్తి విషయం కీర్త అదొక పీడకల అందుకేగా చంపేశావు నేను చెప్పడం ఏంటి అది యాక్సిడెంట్ కీర్తి నాకు అంతా చెప్పింది నా కొడుకు ఎక్కడున్నాడు చెప్పు ముందు నేను చెప్పేది విను విన్నాను ఇంతవరకు నువ్వు చెప్పింది చాలా విన్నాను ఇప్పుడు నేను చెప్తాను నువ్వు విను నా కొడుకు విజుని నాకు అప్పు చెప్పు నేను తర్వాత ఫోన్ చేస్తాను ఎక్స్క్యూజ్ మీ వినోద్ కమింగ్ ఎక్కడైనా చూసారా లేదు ఈవిడ మిస్ శాంభవి ఐపీఎస్ షీఈ వాంటెడ్ బై ద పోలీస్ ఒకవేళ ఈవిడెక్కడైనా మీకు కనిపించినట్లయితే మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేసి చెప్పండి గోవాలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్స్ లోను ఈవిడ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం నాట్ ఓన్లీ దట్ ఇక్కడ ఉన్న అన్ని హోటల్స్ లోను ఎంక్వైరీ చేస్తున్నాం ఓకే ప్లీజ్ కోఆపరేట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ इस औरत को कहीं देखें? नहीं देखे तुम नहीं सर ए, ए, बहुत हो गए साहब पहले पैसे दो हेलो क्या हुआ क्या हो रहा है ए, ये आपका आदमी है क्या इधर देव बिल हम देंगे। देखो आपके आदमी

హలో పర్వాలేదే ధైర్యంగానే ఫోన్ ఎత్తా అనుకున్నావా పోలీసుల్ని చూసి పారిపోవటానికి నేను నీలా పిరికివాణ్ణి కాదు అవునో కాదో కాలం డిసైడ్ చేస్తుంది బాబు నాకు అప్పు చెప్పు నేను నేనేం చేయను సరే రేపు ఉదయం సెంట్ థామస్ చర్చ్ దగ్గర కలుద్దాం కొడుకు వస్తాడు కదా అని వస్తే వీళ్ళు వచ్చారు ఫైనల్ టార్గెట్ అని జైల్లో అన్నావు అప్పటిదాకా వెయిట్ చేయడం ఎందుకని ముందే వచ్చాం దేనికి కాదు నిన్ను చంపడానికి దిక్కులేని అనాథమని రేపు గోవాలో అన్ని పేపర్లలో నీ ఫోటో ప్రింట్ చేయించడానికి చూడండి మీ అందరికి ఇంకొక ఛాన్స్ ఇస్తున్నాను మీ ఆయుధాలు మీకే ఇచ్చేస్తాను దమ్ముంటే కాల్చండి లాక్ <mile> చేసినట్టుంది <f -cussion> <pi -Kevin cat Church> रिवाल्वर हेलो इज इट पोलिस स्टेशन मैं वास्को से बात कर रही हूँ एक गैंग यहां बोरा शटलकोट में छुपी हुई है लगता है मुझे ये लोग टेररिस्ट गैंग होगा जल्दी जल्दी सारे एरिया को घेर लो जल्दी करो जल्दी करो हम पुलिस बात कर रहे हैं जो लोग अंदर हैं सब सावधान से सुनो हे पुलिस लोचन टुनारो माने किंग केम भाई विलेद नहीं हम नहीं निकलेंगे हम टेररिस्ट गएंगे आईएसआई के लोग हैं आईएसआई अंटों देंट रहा है नो एंड ना तब पो आईपीएस नहीं परिचित जेल्स अगर आप लोग आगे आने की कोशिश की मेरे पास तो रिमोट कंट्रोल है बटन दबाते ही गोवा में जगह जगह बम फटेगा लाक लाक लोग, लोग अरे गोवा हो, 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 हो। पट्टे हो इतना लोग चार लोग हैं, उनके पास वेपन्स भी है वही शटर का चाबी मिला साहब तीन कहने तक आप लोग पीछे हट जाओ वरना हम बटन दबा देंगे एक, दो तीन।

నేను సాంబవి నమ్ము మనిషి పాడి మీదేది ఒకసారి ఒక్కసారి నువ్వు చచ్చినట్టు నన్ను చీట్ చేసిన రోజునే నీ మీద నమ్మకం నాకు చచ్చిపోయింది నా కొడుకు అక్కడ చెప్పు చెప్పకపోతే నిన్ను నేను బ్రతకనివ్వను నువ్వు అందుకనే వచ్చావని నాకు తెలుసు నేను వాడితో మాట్లాడాను లంచ్ టైంలో వస్తానన్నాడు క్రిస్టియన్ గ్రేవ్ యార్డ్ పక్కనే వాడి స్కూలు నువ్వు ఆ టైంలో అక్కడుండు నేను వాడిని తీసుకొస్తాను ఈసారి మాట తప్పితే గోవాలా కాదు నువ్వు గోరీలో ఉంటావు నీ మీద చాలా కోపంగా ఉన్నాడు ఎలా నచ్చ చెప్పుకుంటావు నీ ఇష్టం బాబేడి అడుగు అమ్మని ఆగరా విజు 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 బిజు విజు ఆగరా బిజు విజు బిజు విజు నేను మీ అమ్మని को 1 ये कैफीन बॉक्स पूंछ पे उतार दांतों आईपीएस मटाश वेल, well, बहुत अच्छा एक्ट किया क्या नाम है तुम्हारा छोटू सा चल ఎక్స్క్యూజ్ మీ ఎస్ ఈ సౌర తప్పే హోటల్ మే నైట్ సార్ హా సర్కిల్ ముందు అయిపోయింది రెండు వందల గుట్టు ఏ ఎక్కడ దొరికేవా నువ్వు నీ కూతురు దొరక టెన్షన్ పడుతుంటే మాటి మాటికి నీ మందుకోవాలేంటి మన అగ్రిమెంట్ ఏంటి మా అమ్మాయిని కనపడగానే నీకు నేను పచ్చవ్వాలి అప్పటిదాకా నేను అడిగినప్పుడల్లా నువ్వు నాకు మందు కట్టుతాలి ఇప్పటిదాకా నీకు వంద బాటిల్స్ కొనిచ్చాను ఇచ్చాను వాటిని నేను దాచుకున్నాను ఏంటి వరల్డ్ బ్యాంక్ అప్పులాగా వన్ బై వన్ ఖాళీ అయిపోయినాయి రెండు వందల గుట్టాను ఇవ్వను నీకు నాకు లింక్ కట్ అయిపోతే పోని అంతేనా అంతే లింక్ కట్ చీరాల్లో కొంటే బట్టల సీపు మార్కాపురంలో అమ్మితే పలకల గోవాలో దొరికితే మందుసీపు హలో ఐఎమ్ ఫ్రమ్ రైల్వేస్ పట్టిస్తే ఈ క్వార్టర్ బాటిల్ ఫుల్ బాటల్ అయిపోతే ఆ వన్ టూ కఫర్ ఆ ఫోర్ టూ కవర్ ఆ వన్ టూ కఫర్ ఆ వన్ బాటిల్ టూ బాటిల్ త్రీ బాటిల్ వన్ బాటిల్ టూ నేను అమ్ము దగ్గర నుంచి డబ్బు తీసుకొచ్చింది నగలో చైర్లు కొనుక్కోడానికి కాదు నన్ను నా కోసం ఒక తల్లిగా నా కొడుకు కోసం నేను ప్రాణాలు మీకు తెచ్చుకుంటున్నాను ఒక తండ్రి నీ కూతురు కోసం నేను చేయకపోయినా ఇంకా తాగాలందా నాన్న నా ఒంట్లో ఉన్న రక్తం నువ్వు ఇచ్చిందేగా కావాలా చెప్పు నాన్న నువ్వు నారాయణ ఎక్కడికి వెళ్ళావు నువ్వు నా కూతురు కనిపించింది కనిపించినట్టే కనిపించి పారిపోయింది అటే అటు అటే పారిపోయింది ఇదిగా సర్కిల్ దొరక్కనే ఫుల్ బాట్లు మందు ఇవ్వాలి ఆ పోలీసు పంపి ఒకప్పుడు కాలర్ ఎగిరేద్దాం అనుకున్నాను ఇప్పుడు ఒంటరి పోరాటం చేస్తున్న నేను చూసి కాలర్ ఎగరేస్తానమ్మా వెళ్ళిపో నీ కొడుకుని కాపాడు వెళ్ళిపో పెళ్ళమ్మా నీ తల్లి పసుపు కుంకాలు రాలిపోకూడదు అనుకుంటే లొంగిపో సరే అమ్మా శాంభవి నా గురించి ఆలోచించవు మందు అనుకున్నాను ఒక మంచి పని చేసి చనిపోతా వెళ్ళిపోమా వెళ్ళదు నారాయణ పసుపు కుంకాల విలువ నీ కూతురికి బాగా తెలుసు నీ మందుగోళ భరిస్తూ నిన్ను తీసుకొచ్చింది నిన్న అడ్డం పెట్టుకుని నీ కూతుర్ని పట్టుకోవడానికే ఆవిడ్ని ఎక్కడా చూడలేదన్నారు పోనీ ఇతన్ని ఎక్కడైనా చూసారా చైతన్య ఐఏఎస్ చూడలేదు చూడలేదా పోనీ ఇతన్ని చూసావేమో చూడు ఓకే ప్రతి నేరానికి ఒక రేట్ ఉంటుంది ఎంత కావాలో చెప్పు దేవుడి హుండీకి పోలీసు జేబికి ఇంత అని లిమిట్ ఉండదు నువ్వెంత ఎక్కువ ఇస్తే అంత పుణ్యం ఓకే ఫైవ్ లాక్స్ ఐదు లక్షలు ఇస్తాను సైలెంట్ అయిపో నువ్వు గోవా లెవెల్లో చెప్తున్నావు నేను ఆంధ్రప్రదేశ్ లెవెల్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నీది మామూలు కేసు కాదు నువ్వు పట్టుబడితే పది పదిహేను కేసులు నీ మెడకు చుట్టుకుంటాయి ఓకే పది లక్షలు ఇస్తా ఇక నువ్వు నన్ను మర్చిపో ఆంధ్రప్రదేశ్ జనాభా లెక్కల్లో నేను చనిపోయినట్టే నేను సరేనయ్యా కానీ మీ ఆవిడకి విషయం తెలిసి నన్ను ఇరికిస్తే నీతో పాటు నేను కూడా జైలుకే నీ చైతన్యం అంత తక్కువగా అంచనా వేయకు అది అసలు ఈ లోకంలో ఉంటేగా మనల్ని జైలుకు పంపించడానికి అంటే బాబు కోసం శ్మశానానికి వచ్చింది అక్కడే దాని తల్ల పగలగొట్టి అప్పుడే పూడ్చి పెట్టబోతున్న చిఫిన్ బాక్స్ లో పాడేశా ఈ పాటికది ఎప్పుడో చచ్చిపోయి ఉంటుంది అంటే బతికుండగానే ఆవిడ్ని పాతి పెట్టేశావన్నమాట యు ఆర్ వెరీ తండ్రి చావునే కేర్ చేయలేదు కట్టుకున్న దాని చెప్పడం పెద్ద కష్టమా ఎలా వచ్చిందా అని ఆశ్చర్యపోతున్నావా మీలాంటి నీచులు భర్తలైతే మాలాంటి భార్యలు భూమి మీ అంతు చూస్తారు నా కొడుకెక్కడా చెప్పు ఓహో మీరిద్దరు మీరిద్దరూ కలిసి మీ పోలీస్ బ్రెయిన్స్ తో నన్ను ట్రాప్ చేద్దాం అనుకున్నారా ఇదిగో అసలు నేను చైతన్యనే కాదు నా పేరు రిమో రిమో జాక్సన్ అదేంటయ్యా ఇంతకు ముందు నువ్వే కదా ఆవిడ మర్డర్ చేశానని చెప్పావు నేనా నేనెప్పుడు చెప్పాను నేనేం చెప్పలేదే అరే ఇప్పుడే కదా చెప్పావు సాక్ష్యం ఏంటి ఆధారం ఎక్కడా ప్రూఫ్ ఏంటో జైలుకు పంపించడానికి అంటే బాబు కోసం అనిపించింది అక్కడే దాన్ని తల పగల కొట్టి అప్పుడే కూర్చోబెట్ట ఆఫీస్లో పడేసా ఈ పాటికది ఎప్పుడు చచ్చిపోయింటుంది దీన్ని టెహల్కా టేపట్ దీని దెబ్బకి కేంద్ర ప్రభుత్వమే షేక్ అయింది ఆఫ్టర్ ఆల్ బచ్చగడివి నువ్వెంత నువ్వు మామూలు మనిషి కాదు యువర్ బాన్ క్రిమినల్ నువ్వు ఎంతకైనా తెగిస్తావు చెప్పు నా కొడుకు ఎక్కడా చల్మీ ఈ ఊరి శిక్ష పడుతుంది జాగ్రత్త ఒక నేరానికి రెండు సార్లు శిక్ష ఉండదు చైతన్య రిమో జాక్సన్ ఆల్రెడీ నిన్ను చంపిన నేరానికి నేను శిక్ష అనుభవించాను ఇప్పుడు నిన్ను చంపిన నాకు ఏ శిక్ష పడదు నాకే పర్వాలేసే అమ్మి పోండి చంపైనా సరే నీ కొడుకుని దక్కించుకో ఇదే నీ కాకరించాన్స్ వెళ్ళో నీ చేతిలో కనపడాయి లేకపోతే కట్టుకున్న పెళ్ళాన్నే చంపాలనుకున్న నాకు వీడితో సెంటిమెంట్ అంటే అండి గన్ కింద పడాయి

మంచి భర్త అనిపించుకోలేకపోయావు మంచి తండ్రికి కొడుకు అనిపించుకోలేకపోయావు చివరికి కన్న కొడుక్కి మంచి తండ్రి కాకపోయావు మనిషి కాదు మృగానివి మృగానివే మీ ఇలాంటి మృగాన్ని చంపుకున్నదే పెట్టేస్తే చరిత్రలో స్త్రీ చాత్రను శ్రమించదు ఉన్నను శమించదు ఉన్నను శమించదు క్షమించను శమించి 나를 용서아야 한다. 나를 용아 한다. 다